మెప్మా మేనేజింగ్ డైరెక్టర్ గా బదిలీపై వెళ్లిన జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ జిల్లాకు అందించిన సేవలు సర్వతా అభినందనీయమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో మంగళవారం సాయంత్రం జేసీకి జిల్లా అధికారులు, సిబ్బంది సన్మానించడం జరిగింది. జిల్లాలో పనిచేసిన పద్దెనిమిది నెలల కాలంలో మరిచిపోలేని అనుభూతి కలిగించిందని మెప్మా మేనేజింగ్ డైరెక్టర్ గా వెళుతున్న ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు. తాను జాయింట్ కలెక్టర్ గా పనిచేసిన కాలంలో సహకారం అందించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ఖచ్చితంగా తెలిసిన విషయాలను గురించి మాట్లాడేవారే నిజమైన విజ్ఞులు, ఆ కోవకు చెందిన వ్యక్తి తేజ్ భరత్ అన్నారు. బిట్స్ పిలాని స్టూడెంట్ గా ప్రతిభావంతుడే కాకుండా మంచి చిత్రకారుడు ఆయనలో ఉన్నారు. అందుకే తేజ్ భరత్ చేసే పనుల్లో ఎప్పుడూ కొత్తదనం చూపడానికి కారణం నిలిచిందని పేర్కొన్నారు. మునిసిపల్ కమిషనర్ కేతన గార్గ్ మాట్లాడుతూ, ధాన్యం కొనుగోలు చేసే ప్రక్రియలో ఆయన చేసిన కృషి అభినందనీయమన్నారు.
జాయింట్ కలెక్టర్గా పనిచేసి బదిలీపై మేనేజింగ్ డైరెక్టర్ మెప్మా పోస్ట్కి వెళ్తున్నటువంటి మన ప్రియతమ joint collector sir joint collector గారు తేజ్ భరత్ గారి వీడియో ప్లే చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎప్పుడు కూడా ఆయన ఆలోచన దానికి తగ్గట్టుగా ఆయన ప్లాన్గా పనిచేస్తారు. ఆయన సర్వీసులో పనిచేసినప్పటి నుంచి అందరూ కూడా ఈ ఆర్ఓస్ కూడా అందరూ చాలా చక్కగా పనిచేసి మన జిల్లాలో ఎలక్షన్లు పకడ్బందీగా పనిచేయడానికి సార్ ఎంతో చాలా రోల్ ప్లే చేశారు. అలాగే స్టేట్లో ఫస్ట్ మన రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యుయెన్సీలో మన స్టేట్లోనే కాంట్రిబ్యూషన్ చేశారు. మన జిల్లాలో కూడా ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే కాకుండా మన చేసి చాలా ప్రశంసలు పొందారు. సో ఇలా ఈ ప్రసాదించాలని భగవంతుడు ప్రార్థిస్తూ ఇప్పుడు ముందుగా
కొంచెం వెనక్కు.
ఒక్కొక్కరికి అలాగే తహసీల్దార్స్, అలాగే ఏ విధమైన అందరూ కూడా తెలియజేస్తున్నామండి. మొదటిగా జిల్లా ఆఫీసర్లు, ఆర్డీఓ సార్ అందరికీ మనమండి. వచ్చిన వారు అందరూ అధికారులకు అందరికీ కూడా, ఎంప్లాయీస్ అందరూ కూడా మనకి ఇక్కడ డిన్నర్ ఉందండి. దయచేసి కాబట్టి మీరు ఎవరు కంగారు పడొద్దు, చక్కగా నెమ్మదిగా సార్ జిల్లా అధికారులు అయిన తర్వాత డిఎస్ఓ గారు అండ్ డిఎం.
Very good evening to all of you, especially to Tej Bharat, who is posted as M D MEPMA. Balaswamy మాట్లాడుతూ మీ అందరికీ ఒక సందేశాన్ని వినిపించాడు, but it is true. So మనకి ఏదైతే ఖచ్చితంగా తెలుస్తుందో దాని గురించే మనం మాట్లాడాలి. ఎజంప్షన్స్ అండ్ ప్రిజంప్షన్స్ అనేవి they are related to our mind activity, not for speech. So Tej ఎందుకు లీవ్లో వెళ్ళారంటే, his leave was sanction before collector's transfers. So తను paternity leave is his right. So అది శాంక్షన్ అయ్యింది కలెక్టర్ లెవెల్లో. బట్ అప్పుడే ట్రాన్స్ఫర్స్ అయ్యాయి కాబట్టి new collector may join in between, district అడ్మినిస్ట్రేషన్కి ఏమీ ఇబ్బంది రాకూడదు అని తను ఆ ఫోర్ ఫైవ్ డేస్ ఉండి, తర్వాత నేను కూడా ఒక ఈ హెవీ రైన్స్ ఆ వర్క్ అంతా కూడా ఒక సెటిల్డ్ స్టేజ్కి వచ్చాక then he went on leave. అందులో ఉన్నారు అని చెప్పారు. But at the same time బాస్తో ఎలా ఉన్నారో కూడా చాలా ఇంపార్టెంట్. Because boss యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనకి తెలియకుండానే మన మీద పడుతూ ఉంటుంది. తన బాస్లో ఎవరు అంటే Katamneni sir. First first is boss is Katamneni sir, అంటే కాటంనేని భాస్కర్ సార్. మీ అందరికీ కూడా భాస్కర్ సార్ గురించి తెలుసు. ఆయన వర్క్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, how serious in reviews, అలానే ఫార్మాట్స్ ఇచ్చేటప్పుడు మనం ఎక్కడ తప్పు చేస్తామో అదే ఇన్ఫర్మేషన్ సార్ హైలైట్ చేసే కెపాసిటీ ఉంటుంది. సో సార్ దగ్గర he was R D O. After that Mutyalaraju sir. So Mutyalaraju sir గురించి కూడా మీకు తెలుసు. Is very meticulous in planning. So ప్రతి ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాస్క్ చేస్తాము అంటే ఆ టాస్క్ లో సబ్ టాస్క్ ఏంటి ఆయన నోట్బుక్ లో రాసుకుంటా ఉంటారు. ఆ సబ్ టాస్క్ మనం చేసామా లేదా అని మనల్ని అడుగుతూ ఉంటారు అన్నమాట. సో ఆయన దగ్గర కూడా ఇది సక్సెస్ఫుల్ గా చేశారు. దాని తర్వాత known boss is Sameer sir. So సిఎస్గా మీరు ఆ రివ్యూస్ అవి చూస్తుంటే ఎవ్రీ థర్స్డే రివ్యూ ఉంటుంది. సో ఆయన ప్రతి రివ్యూకి కూడా ప్రోగ్రెస్ కావాలి, ప్రతి రివ్యూలో కూడా ప్రజెంటేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటారు. సో అలాంటి ఆఫీసర్ దగ్గర కూడా తను సక్సెస్ఫుల్గా చేసి జేసీగా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు వీళ్ళు ముగ్గురు గురించి పర్టికులర్గా చెప్తున్నానంటే వీళ్ళు ముగ్గురుతో నేను కూడా చేశాను. మోస్ట్లీ కాంటెంపరీగా కానీ నా తర్వాత కానీ నా ముందు కానీ పనిచేయడం జరిగింది. సో ఇంత ఆఫీసర్స్, టఫ్ ఆఫీసర్స్ దగ్గర చేసి, and he know how to coordinate with colleagues.
How to drive his subordinates. So తన సీనియర్ ఆఫీషియల్స్ నుంచి తీసుకున్న ఇన్పుట్స్ ఉన్నాయి, తర్వాత ఇండివిజువల్గా తనకున్న టాలెంట్స్ ఉన్నాయి, అట్లానే మీ అందరినీ ఎలా డ్రైవ్ చేయాలి, ఎలా టీమప్ చేయాలి అనే స్కిల్స్ కూడా ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా మంచి ఆఫీసర్గా మంచి మంచి సక్సెస్ అనేది సాధించడం జరుగుతుంది. గవర్నమెంట్కి కూడా కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి అండ్ వాళ్ళ స్కేల్ ఆఫ్ ఎవాల్యుయేటింగ్ ఆఫీసర్స్ కూడా డిఫరెంట్గా, అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్క పోస్ట్ ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా వాళ్ళ క్యాపబిలిటీస్ అన్నీ చూసుకొని తనకు కూడా అలానే ఒక మంచి పోస్ట్లోనే వెళ్ళారు. సో డిస్ట్రిక్ట్ నుంచి now is in state headquarters as a H O D, head of the department for MEPMA. అందరికీ ఏ అనుమానాలు అవసరం లేదు. Next definitely will become a collector to a district because it is his entitlement. So తను is a cadre officer, తనకి ఖచ్చితంగా కలెక్టర్షిప్ రావాలి. సో అది ఒక సిక్స్ మంత్స్లో వస్తుందా, వన్ ఇయర్లో వస్తుందా అనేది డిపెండ్స్ ఆన్ the circumstances. డెఫినెట్గా will become collector. So మీ అందరు కూడా కలెక్టర్స్ పోస్టింగ్స్ అయినప్పుడు ఫస్ట్ మీకు headlines and breaking news వస్తుంది కాబట్టి మీ అందరికీ తెలుస్తుంది. దాని మీద కూడా మీకు ఏమి ఎజంప్షన్స్ అది ఉండాల్సిన అవసరం లేదు. పర్సనల్గా చెప్పాలి అంటే Tej is a BITS Pilani student. So BITS అనగానే ఆల్ క్రీమ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళందరూ కూడా వెళ్తారు. సో డెఫినెట్గా ఇంటలెక్చువల్గా ఉండేటప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా ఆ టింజ్ కనిపిస్తుంది. సో డెఫినెట్గా మీ అందరూ చెప్పినట్టే he was a good performer and he will be a good performer. దాని తర్వాత మీ అందరికీ తెలుసో లేదో, హీఈస్ అన్ ఆర్టిస్ట్. తను చాలా మంచి మంచి పెయింటింగ్స్ వేస్తారు. సో ఆర్టిస్ట్కి ఉండాల్సిన లక్షణం ఏంటంటే ఏదైనా కొత్తగా చూపించడం. సో మీరు అది devotional picture or natural or social బ్యాక్గ్రౌండ్తో A picture మీరు పెయింట్ చేయాలి అనుకున్నా మీరు కొత్తగా చూపిస్తేనే అది మీకు నచ్చుతుంది, అది చూసిన వాళ్ళకి కూడా నచ్చుతుంది. అంటే creativity is the underlining point for any artist. So ఆయనకి ఆర్టిస్ట్ కాబట్టి ఆ క్రియేటివిటీ, ఆ ఇన్నోవేషన్ అనేది తన జాబ్లో కూడా చూపించడం జరిగింది. అదే బాపురాశి నుంచి జేసీ గారి వరకు మాట్లాడారు. తర్వాత.
ట్వంటీ టూలో ఇక్కడ జాయిన్ అయ్యాను. యాక్చువల్గా నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బిట్స్ పిలాని చేసిన తర్వాత ఇన్ఫోసిస్లో ఒక two and half years software ఇంజనీర్గా పనిచేశాను. సో దానివల్ల సాఫ్ట్వేర్ మీద కొంచెం బాగా ఐడియా ఉంది. ఆ, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ ట్రైనింగ్ చేసి ఆ, అక్కడ కూడా ట్రైనింగ్లో ఫస్ట్ రావడం జరిగింది. డిఎస్పిగా కూడా ఒక ఆరు నెలలు పనిచేశాను. మళ్ళీ ఆర్టీఓగా సెలెక్ట్ అయ్యి మళ్ళీ డిప్యూటీ కలెక్టర్గా ట్రైనింగ్ మళ్ళీ చేయడం జరిగింది. సో ఈ లాంగ్ పీరియడ్ ఆఫ్ ట్రైనింగ్స్ వలన సాఫ్ట్వేర్ పట్ల, అలాగే అన్ని డిపార్ట్మెంట్ సబ్జెక్ట్స్ పట్ల ఒక మంచి బేసిక్ ఫౌండేషన్ అనేది నాకు రావడం జరిగింది. అలాగే ఫస్ట్ నుంచి కూడా అన్ని ఒక కీలకమైనటువంటి ప్రదేశాల్లోనే నేను వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ పాలకొండ ఆర్డీఓగా పనిచేశాను. అక్కడ సౌరభ్ గౌర్ గారు కలెక్టర్ గారు అప్పుడు. సో ఆ టైంలో చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉండేవి. ఒకటి అక్కడ ప్రాంతం పరంగా ఉన్న సమస్యలు కాకుండా సమైక్యాంధ్ర సమ్మె, తర్వాత Telangana movement, president rule introduce చేయటము, స్టేట్ బైఫర్కేషన్ అవటము, ఎలక్షన్స్ ఎలక్షన్స్, సో ఇవన్నీ అప్పుడు ఫస్ట్ జాయిన్ అయిన వెంటనే అవన్నీ కూడా చేయటం జరిగింది. తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఏలూరు ఆర్డీఓగా వేశారు. ఇప్పుడు కాటమనేని భాస్కర్ గారు ఆ, దగ్గర అందరూ భయపడేవారు, ఆయన దగ్గర చేయలేమనేది చాలామంది భయపడేవారు. బట్ నేను చాలా సక్సెస్ఫుల్గా చేశాను. ఆయన వెరీ బేసిక్గా ఉంటారు, వర్క్ ఓరియంటెడ్గా ఉంటారు. ఆయన నువ్వు వర్క్ డెలివరీ చేస్తున్నావు లేదనేది చూస్తారు తప్ప ఇంకేమీ ఆయన చూసేవారు కాదు. నేను ఆయన దగ్గర almost three two and half years ఏలూరులో చేశాను. మళ్ళీ వైజాగ్ కూడా నేను వెళ్ళిన తర్వాత సార్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత కలెక్టర్గా వచ్చారు. అక్కడ కూడా ఆయన దగ్గర వన్ ఇయర్ చేయడం జరిగింది. సో ఎక్కువ పీరియడ్ సార్ దగ్గర చేశాను. తర్వాత ఎక్కువ సీసీఎల్ఏ ఆఫీస్లో పనిచేయడం జరిగింది. నా కెరీర్లో చాలామంది నేను సీసీఎల్ఏ ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్ అని అనుకుంటారు. యాక్చువల్గా బయట ఆ, అనిల్ చంద్ర పునీత గారు సీసీఎల్ఏగా ఉన్నప్పుడు, అలాగే నీరబ్ కుమార్ సార్ సీసీఎల్ఏగా ఉన్నప్పుడు కూడా చాలా రోజులు అక్కడ వర్క్ చేయడం జరిగింది. అలాగే మేడం తర్వాత అపరాజిత అనే ఆవిడ ఈఏగా చేశారు. ఆవిడ తర్వాత మళ్ళీ నన్ను వేయడం జరిగింది. సో అప్పుడు నా కోసం సిఎస్ గారు, సీసీఎల్ఏ గారు వారిద్దరి మధ్యలో నన్ను తీసుకెళ్ళిపోయారని చెప్పి వాళ్ళిద్దరి మధ్య ఒక ఇష్యూ అయింది. నా కోసం ఇద్దరు ఇద్దరు సీనియర్ ఆఫీసర్స్ కొట్టుకుంటున్నారని నేను గర్వంగా ఫీల్ అయ్యాను ఆ టైంలో. సో చాలా tough officer Sameer Sharma sir. Madam sir దగ్గర ఆ, చాలా రోజులు చేశారు, చాలా మంత్స్ ఈఏగా చేశారు. యాక్చువల్గా మేడం నాకు అంటే యాజ్ ఏ పీడీసీ ఫస్ట్ నుంచి జాయిన్ అయినప్పటి నుంచి మేడం నాకు తెలుసు. తర్వాత చాలా రేర్గా కాల్స్ వస్తాయి. సడన్గా ఏంటి ఈ టైంలో చేస్తున్నారు, ఏమన్నా అర్జెంట్ ఏమైనా ఉందా అని ఫోన్ లిఫ్ట్ చేయడం జరిగింది. చేస్తే రేపు లెవెన్ థర్టీకి మీటింగ్ ఉంది, సీసీఎల్ ఆఫీస్ నుంచి నోట్స్ రాలేదు, ఇమీడియట్గా నాకు కావాలన్నారు. సో మామూలుగా సీసీఎల్ ఆఫీస్లో సిక్స్ థర్టీ తర్వాత ఎవరు ఉండరు. సో అప్పుడు అప్పటికప్పుడు ల్యాప్టాప్ అది ఓపెన్ చేసి పాత రిపోర్ట్స్ అన్నీ తీసి దాన్ని మైనింగ్ చేసి మేడం పంపించడం జరిగింది. సో చాలా హార్డ్ వర్కింగ్గా మేడం ఒక ఒక పర్ఫెక్ట్ లీడర్గా ఈ జిల్లాకి రావడం మనందరూ అదృష్టం. ఆ, ప్రశాంత్ కాలంలో డిస్ట్రిక్ట్ని మంచి ఉన్నతమైన స్టే స్టేజ్లో పెడతారనే దాంట్లో నాకు ఎటువంటి అనుమానం లేదు. అలాగే ఒక సిస్టర్ లాగా ఆ, నాకు చాలా గైడ్ చేశారు. చాలా హ్యుమానిటేరియన్గా నాకు గైడెన్స్ మేడం ఇచ్చారు. అలాగే మాధవీలత మేడం కూడా చాలా హెల్పింగ్ హెల్పింగ్ నేచర్ ఉన్నారు. నాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే చాలా గైడ్ చేశారు. వర్క్ మేడం కూడా బాగా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు, ప్రశాంత్ మేడం కూడా బాగా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. సో వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా ఒక మంచి ఎఫిషియెంట్ టీం ఉన్నటువంటి బ్యాచ్ ఉన్న ఆఫీసర్స్ ఉన్నారు. సో ఇది నా ప్రస్థానం. ఈ ఈ డిస్ట్రిక్ట్లో ఒక almost eighteen nineteen months joint కలెక్టర్గా నేను చేసున్నాను. ఆ, ఈ ఈ ప్రయాణంలో మీ అందరితో ఏదో ఒక టైంలో ఏదో ఒక మూమెంట్లో నేను కలిసి ప పని చేశాను, ఆ, పని చేయించాను. ఆ, అంటే నేను పర్ఫెక్ట్ అని చెప్పలేను, బట్ ఎప్పుడైనా అరిసి ఉండొచ్చు, తిట్టుండొచ్చు, కానీ బట్ నెక్స్ట్ హాఫ్ అన్ అవర్లో నాకు అది గుర్తుండదు, నేను మర్చిపోతాను. చాలాసార్లు ఏఓకి కలెక్టరేట్ సెక్షన్స్ వాళ్ళకి వీసీ పెట్టినప్పుడు షోకాజ్ నోటీస్ పెట్టండి అని చెప్తాను. సో నెక్స్ట్ డే వాళ్ళు ఫైల్ తీసుకొస్తారు, నేను ఎప్పుడు చెప్పాను అని అడుగుతారు. సో అలాగే చాలా కాగితాలు ఏ ఫోర్ షీట్స్ మన కలెక్టరేట్ ఏవో సెక్షన్ వాళ్ళు చించేసారు. అంటే ఆ టైంలోనే ఆ టైంలో అలా చెప్తేనే వర్క్ అవుతుంది కాబట్టి అం- అంతవరకే తప్ప పర్సనల్గా అయితే ఎప్పుడు నేను ఏది పెట్టుకోను. అలాగే నేను ఈ ఉన్న ఎయిటీన్ మంత్స్లో కూడా నాకు తెలిసి ఆ, ఎవరిని నేను డిసిప్లినరీ యాక్షన్ గురి చేసినట్టు నాకైతే గుర్తులేదు. మేబీ ఒకరిద్దరు ఎక్స్ట్రాడినరీ కేసెస్ ఉండొచ్చు తప్ప, బట్ నేనైతే ఎవరిని డిసిప్లినరీ యాక్షన్స్కి గురి చేసింది లేదు. ఆ, తర్వాత ఆ, ఇక్కడ డిస్ట్రిక్ట్ ముందుగా నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటూ తూర్పుగోదావరి జిల్లా ప్రజలకి స్పెషల్గా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఆ, చాలా ఫ్రెండ్లీ పీపుల్, అలాగే ఒక మనసుతో ప్రేమిస్తారు, ఆ, చాలా గౌరవిస్తారు ఆఫీసర్స్కి. అలాగే వాళ్ళు ఒక ప్రాబ్లంతో వస్తారు, మనం ఈ సిచ్యువేషన్ ఉందంటే ఈ కారణంగా ఉంది, ఇలా ఉందని చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. సో చాలా మంచి ప్రజలు ఉన్నటువంటి జిల్లా. చాలా.